అందరికీ నమస్కారం. PM కిసాన్ పథకంకు అర్హత మరియు అనర్హత గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. PM కిసాన్ పథకంను లబ్ధి పొందడానికి సాగు భూమి కలిగి ఉన్న ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో ఒకరికి జమ చేయడం జరుగుతుంది. అనర్హత గల కారణాలు: సంస్థాగత భూ యాజమానులు, రాజ్యాంగ పదవులు ప్రస్తుతం మరియు గతంలో నిర్వహించిన వారు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వంలో శాఖలో పనిచేస్తున్న వారు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, చార్టర్డ్ అకౌంటెంట్స్, పదవి విరమణ పొంది పింఛన్ పొందుతున్న వారు, గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయ పన్ను చెల్లించిన వారు ఈ పథకంకు అనర్హులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.